శేషులు షేక్ ఆదం సాహెబ్ గారు జ్ఞాపకార్థం వారి కుమారుడు దాదాబుడే గారు, పసుమర్తి, చిలకలూరుపేట మండలం.
అత్తోట ఒక్క నిమిషం సార్. పశు పోషకులు, పశు ప్రేమికులు, ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ చౌదరి గారిని క్రీడా ప్రాంగణం రావాల్సిందిగా కమిటీ సభ్యులు ఆహ్వానిస్తున్నారు. అత్తోట రామకృష్ణ చౌదరి గారిని కమిటీ సభ్యులు ఆహ్వానిస్తున్నారు.
ఎనిమిదవ బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు నాయుడు రామయ్య గారి జ్ఞాపకార్థం వారి మనమడు గోరంట్ల సత్యనారాయణ గారు, గోరంట్ల వారిపాలెం, పర్చూరు మండలం. అదేవిధంగా పద్నాలుగో తేదీన జరిగిన జూనియర్స్ కి డెబ్బై వేల నూట పదహారు రూపాయలు Sai Surya professional service private limited గౌరవనీయులు నర్రా రవి గారు, కాంట్రాక్టర్, అన్నంబొట్ల వారిపాలెం. రెండవ బహుమతి యాభై వేల నూట పదహారు రూపాయలు గౌరవనీయులు అజయ్ బాబు గారు, కొల్లవారిపాలెం, పారిశ్రామికవేత్త. మూడవ బహుమతి నలభై వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెన్నుపాటి వెంకట్రావు గారి జ్ఞాపకార్థం కీర్తిశేషులు వారి సోదరికి మేనల్లుడు నర్రా శ్రీనివాసరావు, సూరవరపల్లె, యద్దనపూడి మండలం. అదేవిధంగా మల్లెల రాజేష్ నాయుడు యువ నాయకులు అంటే మల్లెల బుచ్చయ్య మనవడు, చిలకలూరుపేట. కీర్తిశేషులు దొప్పలపూడి వెంకటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు నాగేశ్వరరావు గారు, పాలపర్తి, పెదనందిపాడు మండలం. డాక్టర్ సిహెచ్ రామకృష్ణ గారు, M B B S, M S M C H, orthopaedic, R K hospital, Chilakaluripet. వీరు ముగ్గురు కలిసి ఈ ప్రైజ్ను అందిస్తున్నారు. ముప్పై వేల నూట పదహారు రూపాయలు గౌరవనీయులు ఫ్రెండ్స్ ఫామ్ ఆస్ట్రేలియా. ఇరవై ఐదు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు కల్లపనేని సింపరయ్య గారి జ్ఞాపకార్థం భార్య కీర్తిశేషులు వెంకటరత్నమ్మ గారి జ్ఞాపకార్థం వారి మనవడు వేష్మంత్ గారు, జేపంగులూరు మండలం, జేపంగులూరు మండలం, జేపంగులూరు గ్రామం. పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఆరో ప్రైజ్
ఆర్కే బుల్స్ అధినేత తోట రామకృష్ణ చౌదరి గారికి స్వాగతం, స్వాగతం.
అడ్డగడ్డ పాపయ్య గారి అడ్డగడ్డ పాపయ్య గారి జ్ఞాపకార్థం వారి మనుడు వెంకట అవినాష్ గారు, తన్నీరు వారి పాలెం. ఆరో బహుమతి పదకొండు వేల నూట పదహారు రూపాయలు ఆవులు వెంకటేశ్వర గారి మనవడు కూరపాటి శ్రీకాంత్ గారు, చిలకలూరుపేట. ఏడు వేల నూట పదహారు రూపాయలు కోటా శ్రీనివాసరావు గారు, ప్రసన్న గారు, పర్చూరు మండల పరిషత్ ఉపాధ్యక్షుడు, పర్చూరు. పెద్ద సైజ్ జాక్పాట్ ఒక లక్ష ఇరవై వేల నూట పదహారు రూపాయలు V K seeds private limited, Kurnool, Duddupudi Kiran గారు, అన్నంబొట్ల వారిపాలెం. మున్నింగి సోమయ్య గారి జ్ఞాపకార్థం కుమారులు రాజశేఖర్, శ్రీనివాసరావు, కొమ్మినేనివారిపాలెం, పర్చూరు మండలం. రెండవ ప్రైజ్ ఎనభై వేల నూట పదహారు రూపాయలు కేతినేని శ్రీధర్ గారు, వారి తండ్రి సుబ్బారావు గారు, ఈ ఊరి వారిపాలెం.
హరికృష్ణ వాళ్ళ తమ్ముడు అండి నరేంద్ర.
గొట్టిపాటి కిష్టయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వంశీ గారు, చిలకలూరుపేట. కొమ్మాలపాటి బ్రహ్మానందం గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు మనోజ్ గారు, దేవరపల్లి. గోరంట్ల రంగారావు గారు, తిమ్మరాజుపాలెం. వీరందరూ కలిసి ఈ ప్రైజ్ అందిస్తున్నారు. అరవై వేల నూట పదహారు రూపాయలు మూడో ప్రైజ్ కామేపల్లి అంజమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త గారు రిటైర్డ్ ఉపాధ్యాయుడు వెంకటేశ్వర్లు గారు, వారి కుమారుడు వెంకట సుబ్బారావు గారు, రాంకూర్, జేపంగులూరు మండలం, యాభై వేల రూపాయలు. కీర్తిశేషులు జూపల్లి లక్ష్మమ్మ గారి జ్ఞాపకార్థం వారి భర్త ఆంజనేయులు గారు, కుమారుడు నరసి లక్ష్మీ నరసింహ గ్రానైట్ మల్లాయపాలెం కుమారుడు వీర్రాఘవయ్య సింగార సింగరాయలు అందిస్తున్నారు. నలభై వేల నూట పదహారు రూపాయలు నాలుగో ప్రైజ్ కొల్లా సందీప్ గారు అన్నంబొట్ల వారిపాలెం. ఐదో ప్రైజు ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చుండి రంగనాయకులు గారి జ్ఞాపకార్థం వారి మనవడు చుండి సారథి గారు, విద్యా సంస్థలు చిలకలూరుపేట, దగ్గుబాటి సుధాకర్ మార్టూర్ రియల్ ఎస్టేట్. అదేవిధంగా ఇరవై వేల నూట పదహారు రూపాయలు జరుగుల సురేంద్రబాబు గారు అన్నంబొట్ల వారిపాలెం. పదిహేను వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు చెన్నుపాటి రామాంజనేయులు గారు, కీర్తిశేషులు అనసూయమ్మ గారి జ్ఞాపకార్థం మరియు వారి కుమారుడు కీర్తిశేషులు వెంకటరావు గారి జ్ఞాపకార్థం, వెంకటరావు గారి కుమారుడు రామాంజనేయులు గారికి అనసూయమ్మ గారికి మనవడు వంశీ గారు అందిస్తున్నారు. పదివేల నూట పదహారు రూపాయలు చెన్నుపాటి మల్లికార్జునరావు సీతారాముల జ్ఞాపకార్థం వారి కుమారుడు సూర్యప్రకాశ్రావు గారు అందజేస్తున్నారు. పదహారవ తేదీన జరిగిన సేద్య విభాగానికి యాభై వేల నూట పదహారు రూపాయలు ప్రథమ బహుమతి విజయ గణపతి కోల్డ్ స్టోరేజ్ చిలకలూరుపేట సోమేపల్లి సాంబయ్య గారి జ్ఞాపకార్థం మాజీ ఎమ్మెల్యే వారి కుమారులు వెంకట సుబ్బయ్య గారు, శ్రీనివాసరావు గారు, తాతపూడి కట్టా సుధాకర్ ప్రముఖ వ్యాపారవేత్త నక్కబొక్కలపాడు ధూళిపాడ హనుమంతరావు గారు, బల్లికురువ మండల తెలుగుదేశం కన్వీనర్, వీరందరూ కలిసి ఈ ప్రైజ్ అందిస్తున్నారు. అదేవిధంగా రెండవ బహుమతి కొల్లా వీర వసంతరావు గారి జ్ఞాపకార్థం వారి సతీమణి శివకుమారి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు వెంకటరమణ గారు, అనంతవరం యద్దనపూడి మండలం. అదేవిధంగా కీర్తిశేషులు చెరుకూరి లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి భర్త బ్రహ్మయ్య గారు, కుమారులు సినీ నిర్మాత ప్రముఖ గ్రానైట్ వ్యాపారవేత్తలైనటువంటి సుధాకర్ మరియు అనిల్ గారు అందజేస్తున్నారు. అదేవిధంగా ముప్పై ఒకటి ముప్పై ఒక్క వెయ్యి నూట పదహారు రూపాయలు దొప్పలపూడి కోటయ్య బొప్పూడి కోటయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరిబాబు గారు, కొండమంజులూరు జయపంగులూరు మండలం మానవ హరిబాబు గారు, టీడీపీ మాజీ మండల కన్వీనర్ పోతుగట్ల బోడపాటి రామసుబ్బయ్య వారి సతీమణి భారతమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీనివాసరావు అన్నంబట్ల వారిపాలెం. కీర్తిశేషులు తాటి కోటేశ్వరరావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు retired ఉపాధ్యాయుడు రత్నారావు గారు, తాటివారిపాలెం మార్టూరు మండలం వారు అందజేస్తున్నారు.
Hi bro, hi hi. Centre కోర్టులో ట్రై చేస్తాను, క్లారిటీ మిస్ అవ్వకుండా.
నాలుగో బహుమతి ఇరవై వేల నూట ఇరవై రెండు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు బండారుపల్లి వెంకట సుబ్బయ్య గారి జ్ఞాపకార్థం మరియు బండారుపల్లి శంకర్రావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు అందజేస్తున్నాడు. చిన్నమొట్ల అగ్రహారం పర్చూరు మండలం పదిహేను వేల నూట పదహారు రూపాయలు ఐదో బహుమతి కీర్తిశేషులు తోట నాగయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు తోట కృష్ణమోహన్ గారు, అధ్యక్షులు రోటరీ క్లబ్ ఆఫ్ పర్చూర్.
పదకొండు వేల నూట పదహారు రూపాయలు కీర్తిశేషులు దివికోలు రామయ్య గారు జ్ఞాపకార్థం వారి కుమారులు సుబ్బారావు గారు, వీరాంజనేయులు, మామిళ్లపల్లి, సంతమాగులూరు మండలం.
ఈ జత యజమాని గౌరవంగా శాల్వాతో సత్కరించి మెమోంటో అందజేయవలసిందిగా అన్నంబట్ల వారిపాలెం మాజీ సర్పంచ్ గారు సోమేపల్లి వెంకటరత్నం గారిని, పశుపోషకులు ఆర్కే బుల్స్ అధినేత అత్తోట రామకృష్ణ చౌదరి గారిని, చిలుకూరు నాగేశ్వరరావు గారిని, మానుకొండ రామిరెడ్డి గారిని, ఏనుగుపాలెం అశోక్ గారిని ఆహ్వానిస్తున్నాము.
ఏడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు మల్లినేని గోవిందరావు గారు, టీడీపీ సీనియర్ నాయకులు, గుంటుపల్లి, బల్లికురవ మండలం. ఏడవ బహుమతి ఆరు వేల నూట పదహారు రూపాయలు కీర్తి చేసిన వచ్చే చిన్నవీరయ్య జ్ఞాపకార్థం వారి కుమారులు మాజీ సర్పంచ్ వచ్చే సుబ్బయ్య గారు, ఇంజరంపాడు. పదిహేడవ తేదీన జరిగిన పాలపళ్ల విభాగం పదిహేను వేల నూట పదహారు రూపాయలు నూతలపాటి పరమేశ్వరరావు గారి మెమోరియల్ నూతలపాటిలో గారు అమర్నాథ్ గారు, పత్తిపాడు.
రావాలి సార్, రావాలండి. పశుపోషకులందరూ రావాలండి త్వరగా. జత కట్టి రెడీగా ఉన్నాయి. కమిటీ పెద్దలు గోరంట్ల
పన్నెండు వేల నూట పదహారు రూపాయలు రెండవ బహుమతి నల్లమోతు శ్రీరాములు మెమోరియల్ నల్లమోతు వేణుగోపాల్ గారు, నాదెండ్ల. మూడవ బహుమతి పదివేల నూట పదహారు రూపాయలు బండ్లమూడి సాంబశివరావు మెమోరియల్ వారి కుమారులు రవికుమార్ గారు, ఫిరంగిపురం. అదేవిధంగా నాలుగో బహుమతి తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు జంపాని కోటేశ్వరరావు గారు, చింతపల్లిపాడు, యద్దనపూడి మండలం, Bukya Mosha Naik, Y S R C P S C cell convener, Martur, తొమ్మిది వేల నూట పదహారు రూపాయలు అందజేస్తున్నారు. అదేవిధంగా ఐదో బహుమతి ఏడు వేల నూట పదహారు రూపాయలు బొప్పూడి సూర్యవతి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు రామ్ బొప్పూడి గారి జ్ఞాపకార్థం వారి సోదరుడు సూర్యవతి గారి కుమారుడు బొప్పూడి శ్రీనివాసరావు గారు, కొండమాచూరు, మండలం.
ఒక్కసారి గట్టిగా చప్పట్లు మీ క్లాప్స్ రెడీ, క్లాప్స్ కావాలి.
ఆరో బహుమతి ఐదు వేల నూట పదహారు రూపాయలు కందిమల్ల వెంకటనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కందిమల్ల అంజిబాబు గారు, కోళ్లపూడి. ఎనిమిదవ బహుమతి అప్పలనేని సుబ్బాయమ్మ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు కీర్తిశేషులు శ్రీనివాసరావు గారి జ్ఞాపకార్థం తండ్రి అప్పలనేని సాంబశివరావు గారు, అన్నంబట్ల వారిపాలెం. లాస్ట్ బహుమతి మూడు వేల నూట పదహారు రూపాయలు ఎర్రం పేర్రెడ్డి గారు, మానుగొండ వారిపాలెం. కీర్తిశేషులు నర్రా వెంకటేశ్వర్లు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు పాపారావు గారు, అన్నంబట్ల వారిపాలెం. రెండు పళ్ళ విభాగం ఇరవై ఐదు వేల నూట పదహారు రావూరి వేణుబాబు గారు, వైఎస్ఆర్సీపీ యద్దనపూడి మండల కన్వీనర్. రెండవ బహుమతి ఇరవై వేల నూట పదహారు రూపాయలు జంపని వీరయ్య చౌదరి గారు, మార్టూరు మండల వైసీపీ కన్వీనర్, చింటాగర్లమూడి. కీర్తిశేషులు వీరందరికీ కూడా అన్నంబొట్ల వారిపాలెం కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. గోరంట్ల భాస్కర్ రావు ఎడ్ల పందాలు నిర్వహిస్తున్నందుకు వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ గ్రామస్తుల తరఫున సెలవు తీసుకుంటున్నాం. జై హింద్.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. ఏడో జత రెడీగా ఉండాలి. ఏకే బుల్స్ ఎంపరాల రమేష్ గారు లింగాయపాలెం. మూడు వందల అడుగుల దూరాన్ని ఇరవై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరో జతగా ప్రదర్శనలో ఉన్నాయి. రెండో రౌండ్ ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక్క నిమిషంలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. ఆహా! శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నరసింహారావు గారు ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ఆరో జతగా పోటీలో ఉన్నాయి. మొత్తం తొమ్మిది జతలు ఉన్నాయి.
అవునండి, సేమ్
మంచి మంచి కాంపిటీషన్ జతలన్నీ.
హరి వాళ్ళ బ్రదర్ నరేంద్ర అండి, సేమ్ హరి అన్నలాగే ఉంటాడు.
మూడవ రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషము నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఐదు సెకండ్లు ముందంజలో ఉన్నవి. ఆహా! నీలం నరసింహారావు గారు ఉయ్యందన గ్రామం, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నాలుగు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ పార్వతీ పరమేశ్వర ముక్తేశ్వర స్వామి ఆశీస్సులతో వీకే బుల్స్ వెంపరాల రమేష్ గారు లింగాయపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా వారి జత రెడీగా ఉండాలి వెంటనే. ఆ తదుపరి ఎనిమిదవ జతగా జిఆర్ఆర్ బుల్స్ గంటా సుబ్బయ్య గారు కేశవరప్పాడు, ఆఖరి జతగా ఆర్కే బుల్స్ వేటపాలెం.
ఐదవ రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పన్నెండు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నీలం నరసింహారావు నాయుడు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా. ఆహా, మంచి మంచి కాంపిటీషన్ జతలు ఆఖరి తొమ్మిదవ జత వరకు కూడా బ్రహ్మాండమైన జతలు మొదటి నుంచి. ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల యాభై మూడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై ఎనిమిది సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. ఆహా, నీలం నరసింహారావు గారు, ఉయ్యందన, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
భయ్యా డ్రా లిస్ట్లో పెట్టాను, ఒకసారి ఆ వీడియో చూడండి.
వికే బుల్స్ వెంపరాల రమేష్ గారు, లింగాయపాలెం, తుళ్ళూరు మండలం, గుంటూరు జిల్లా రెడీగా ఉండాలి.
ఆర్ఎస్ఆర్ బుల్స్ కోసం డ్రా లిస్ట్లో పెట్టానండి, చూడండి.
ఏడవ రౌండ్ రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ముప్పై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి.
దాంట్లో ఉండిద్ది ఆర్ఎస్ఆర్ బుల్స్ ఉంటే.
నాలుగవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై మూడు సెకండ్లు ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పది సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఐదు నిమిషములున్నది. ప్రదర్శనలో లాగుతున్న బండ బరువు ఏడు క్వింటాల యాభై కేజీలు. ఏడు క్వింటాల యాభై కేజీలు. ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల పద్నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. నీలం నరసింహానాయుడు గారు, ఉయ్యన్న, క్రోసూరు మండలం, పల్నాడు జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయా? దొడ్డ వెంకట్రావు గారు, ఆహా, నాలుగు నిమిషములున్నది సమయము, నాలుగు నిమిషములున్నది. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై నాలుగు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
మైక్ తీసుకురా, మైక్ తీసుకురా. ఇట్లా
భయ్యా డ్రా లిస్ట్ చూడండి భయ్యా, వీడియో ఉంది, డ్రా లిస్ట్లో ఉంటుంది. ఆర్ఎస్ఆర్ బుల్స్ వస్తే డ్రా లిస్ట్లో ఉంటుంది.
పదో రౌండ్ పూర్తి చేస్తున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఒక్క సెకండ్ ముందంజలో ఉన్నది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఆరు సెకండ్లు వెనుకంజలో ఉన్నది. ఆహా, మూడు నిమిషములున్నది సమయం, మూడు నిమిషములున్నది. ప్రస్తుతాన్ని మూడవ స్థానంలో కొనసాగాలంటే పద్నాలుగు పట్టలు పూర్తి చేసుకుని పదిహేనవ రౌండ్లో రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. పదకొండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా మూడు సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నది. ఏ జతకి ఆ జతే పోటీ. ఆహా, వచ్చే రౌండ్ పన్నెండో రౌండ్. ఆహా, ఆహా, రెండు నిమిషములు ఉన్నది, రెండు నిమిషములు ఉన్నది. పన్నెండో రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల్లో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానంగా కొనసాగుతున్నాయి. ఆహా, మీరు ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగాలంటే ఈ రౌండ్ పూర్తి చేసుకోవాలి. ఇటు చివరకు రావాలి, తిరిగి రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి.
ఈ రౌండ్ దుమ్ము లేపినాయండి.
పదమూడో రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆహా, ప్రస్తుతానికి నాలుగవ స్థానంలో కొనసాగుతున్నారు. మూడవ స్థానంలో కొనసాగాలంటే ఇటు చివరకు రావాలి, తిరిగి రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగాలి. ఒక్క నిమిషం ఉన్నది, ఒక్క నిమిషం ఉన్నది. ఆహా,
లాస్ట్ వన్ మినిట్ అండి. ఈ బార్ ఈ బార్ కంప్లీట్ చేసి రెండు వందల పద్ పద్నాలుగు అడుగులు దూరం లాగాలి.
పద్నాలుగు రెండు నాలుగు వేల రెండు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల పదిహేడు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. ఆహా, ముప్పై సెకండ్లు ఉన్నది.
ఈ రౌండ్ లో రెండు వందల పదకొండు అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, ఈ రౌండ్ పూర్తి చేసుకొని తిరిగి ఒక్క అడుగు దూరాన్ని లాగితే రెండవ స్థానంలోనూ కొనసాగుతారు. తొమ్మిది నిమిషముల యాభై ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది, సమయం పూర్తయినది.
టైం హో గయా.
టైం హో గయా.
భయ్ ఆర్ఎస్ఆర్ బుల్స్ వీడియో ఉంది, ఆ వీడియో చూడండి మీరు, లేకపోతే డ్రా లిస్ట్ పెట్టాను పోస్టులో.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో నీలం నర్సింహారావు గారు ఉయ్యందన క్రోసూరు మండలం పల్నాడు జిల్లా వారి జత పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగు వేల ఐదు వందల అడుగులు వీరి జత. అదేవిధంగా ఎంకేఆర్ బుల్స్ మహిళా Triveni Naidu గారు కావూరు లింగంగుంట్ల వారి జత, ఆ జత కూడా పదిహేను రౌండ్లు పూర్తి చేసుకుని నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగాయి.
Second place same.
నాలుగు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని లాగి రెండవ స్థానంలో కొనసాగుతున్నాయి.
హలో సోదరులకు సమానం ఇందాక.
Thanks friends, next వీడియోలో కలుద్దాం.
కోర్టులో శుభ్రం చేయాలి.